అందరికీ నమస్కారం కాసేపు అవుట్డోర్లో మా ఇంటి వెనకాల మామిడి చెట్టు కింద కూర్చొని మాట్లాడదాం అనిపించింది కాస్త హుషారుగా ఉండి ఇవాళ ముఖ్యంగా మాట్లాడుకోవాల్సినవి ఒక రెండు మూడు అంశాలు ఉన్నాయి అందులో ప్రప్రథమంగా రాలిన నవరత్నాలు అంటే జగనన్న అన్న పథకాల నవరత్నాలు కాదు జగన్ కోసం రూల్స్ లేవు అన్నింటిని బ్రేక్ చేసి పాలేరు కన్నా అసహ్యంగా పనులు చేస్తున్న సెంట్రల్ సర్వీస్ ఆఫీసర్స్ ఐఏఎస్లు ఐపిఎస్లు ఆ రాలిన నవరత్నాల పేర్లు ఒకసారి చెప్పుకుందాం పరమేశ్వర్ రెడ్డి తిరుమేశ్వర్ తిరుమలేశ్వర్ రెడ్డి రవిశంకర్ రెడ్డి కాక రాజ్ జాషువా అన్బురాజన్ ఇంకా ఐఏఎస్లు శ్రీమతి గౌతమి లక్ష్మీషా మరి ఈవిడ అమ్మాయ అబ్బాయా నాకు తెలియదు పి రాజబాబు ఇలా నవరత్నాల్ని మరి వారి వారి విధుల నుంచి పంపించి ఎక్కడో దగ్గర వేసుకోండి కానీ ఎన్నికల విధులకి ఈ తమ్ముడుగురిని ఫస్ట్ ఫేజ్లో బహిష్కరించడం జరిగింది ఇంకా ఈ తొమ్మిది కాకుండా ఇంకొద్ది మందిని కూడా బహుశా సెకండ్ ఫేజ్ ఉండొచ్చు అంటున్నారు ఎందుకంటే మరి ఆ ఫేజ్లో కూడా డీజీపీ గారు ఉండొచ్చు బహుశా ఎందుకంటే ఇన్ఛార్జ్గా ఉన్నవాళ్ళు ఎన్నికల సమయంలో ఫుల్ ఎడిషనల్ ఛార్జ్ ఉన్నవాళ్ళు ఎన్నికల సమయంలో డీజీపీగా ఉండకూడదని రూల్స్ ఉన్నాయి సో కాబట్టి ఈవెన్ బేస్డ్ ఆన్ దట్ రూల్ ఆయన మంచి వ్యక్తి అవి అయ్యుండొచ్చు కూడా కానీ ఆయన ఫుల్ ఎడిషనల్ ఛార్జీలో ఉన్నారు కనుక వారిని కూడా పక్కన పెట్టాల్సి వస్తుంది అలాగే మరి నిన్న చూసాం పింఛన్ల పంపిణీ ఆ విషయంలో మరి కాస్త హద్దులు మీరు వ్యవహరించారు అన్న అభియోగాలు అయితే సామాజిక మాధ్యమాల్లో చూస్తున్నాం జవహర్ రెడ్డి గారు చీఫ్ సెక్రటరీ మురళీధర్ రెడ్డి అసర్ఫ్ అధినేత మరి వీళ్ళని కూడా మార్చచ్చు అంతేకాక ఇంకా ఐపీఎస్లో కసిరెడ్డి గారే కాక చూసి చూసి రమ్మంటే కాల్చొచ్చే రఘురామ్ రెడ్డి అలాగే ఇంటెలిజెన్స్ ఓవర్ ఇంటెలిజెన్స్ ప్రదర్శించే మరి ఒకప్పటి నా మిత్రులు సీతారామాలు గారు మరి వీరందరికీ కూడా అంటే పేపర్లో వచ్చింది అదే చెప్తున్నా వీరందరికీ కూడా మరి ఏమైనా త్వరలో రెండు నెలలు రెస్ తీసుకుంటారా బాబు అని చెప్పి మరి ఇక్కడికి ఇక్కడి నుంచి దూరంగా పంపించాల్సిన బ్యాచ్ అది లేదంటే ఇక్కడే పని చేస్తూ ఉంటారు ఇంట్లో కూర్చొని చూద్దాం మరి ఇప్పుడు కొంత అనీజీగా ఉన్న ప్రజలకు స్వాంతన చేకూర్చే అంశం ఈ రాలిన నవరత్నాల అంశం మరింత స్వాంతన చేకూరాలి ప్రజల్లో విశ్వాసం మరింత పెంపొందాలి అన్నది జరగాలి అంటే డెఫినెట్గా ఇంకొంతమంది ఇటువంటి అధికారులకి కొద్ది కాలం పాటు విధుల నుంచి స్వస్తి పలికితే డెఫినెట్గా ప్రజలకి అంటే ఎన్నికలు సజావుగా జరుగుతాయనే ఒక నమ్మకం కలుగుతుంది ఇప్పటికే దప్పకే సో కాస్త వ్యవస్థ కుదేలైన మాట వాస్తవం అంటే అస్తవ్యస్తంగా ఉన్న వ్యవస్థ కుదేలైన మాట వాస్తవం సక్రమంగా పోలీసు వాళ్ళు తమ విధులు నిర్వర్తిస్తారు అనే ఒక నమ్మకం కలిగాయి సో రానున్న రోజుల్లో మరిన్ని బదిలీలు ఉంటాయని ఆశిస్తూ ఎన్నికలు సజావుగా జరిగే అద్భుతమైన వాతావరణం వస్తుంది సో అప్పుడు ప్రజలకు ఎవరిని గెలిపించుకోవాలో తెలుసు కాబట్టి ఈ ఎన్నికలు జగన్ ఉండాలా జగన్ పోవాలా అని జరిగే ఎన్నికలు అందుకనే ఈ వ్యక్తి ఉండకూడదనే ఉద్దేశంతోనే ఎటువంటి వ్యక్తిగత భేషజాలు లేకుండా నీ పార్టీ ఎక్కువ నా పార్టీ తక్కువ వారు ఎక్కువ అన్న ఎటువంటి అభిప్రాయ భేదాలు లేకుండా మరి కలిసి ముందుకు వచ్చారు సో కాబట్టి అదే అభిప్రాయంతో ముందు నుంచి ఉన్న నేను విల్ బి విత్ సర్టన్లీ విల్ బి ఏ పార్ట్ ఆఫ్ ద టీమ్ ఎందుకంటే వైఎస్ఆర్ పార్టీ వ్యతిరేకులు విడిపోకూడదు అనే ఉద్దేశంలోనే ఈ కూటమి కలిసింది కాబట్టి డెఫినెట్గా ఐ పార్ట్ ఆఫ్ ద టీమ్ అని చెప్తున్నా ఆఫ్ కోర్స్ అది నా విశ్వాసం ఎనివో ఈరోజు ఇంకొక ముఖ్యమైన విషయం ఈ ఇళ్ళ వద్దకు పింఛన్ పంపిణీ ఈ వాలంటీర్లని ఉంచడానికి వీలు లేదు అని చెప్పి చెప్పిన తర్వాత మరి దాన్ని పెద్ద అడ్వాంటేజ్గా తీసుకుని నిన్న మురళీధర్ రెడ్డి జవహర్ రెడ్డి వీళ్ళు కలిసి తీసుకున్న నిర్ణయం ఎలాగైనా ప్రజలను ఇబ్బంది పెట్టాలి అని ఏదో అరవై ఐదు లక్షల్లో ఎనిమిదిన్నర లక్షల మంది వికలాంగులు కావచ్చు వీల్చైర్ వాళ్ళు కావచ్చు ఇటువంటి వారందరికీ ఇళ్ళ దగ్గరికి వెళ్ళిద్దాం మిగిలిన వాళ్ళు ఎంత ముసలి వాళ్ళైనా ఎనభై సంవత్సరాల వాళ్ళైనా సెక్రటేరియట్ విలేజ్ సెక్రటేరియట్ దగ్గరికి వచ్చి అక్కడి నుంచే తీసుకెళ్లాలని చెప్పి ఒక దరిద్రపు ఆలోచన ఎందుకంటే అక్కడికి వచ్చిన ముసలి వాళ్ళందరూ కూడా శాపనార్థాలు పెట్టాలి ఇది తెలుగుదేశం పార్టీ చేసింది ఎంత అన్యాయం చేసింది అని శాపనార్థాలు పెట్టాలి అని చెప్పి ఇది ఒక కుట్ర తక్షణం ఈ కుట్రక భాగస్వాములైన అధికారులను కూడా విధుల నుంచి తొలగించాలి ఎందుకంటే ఇదొక దద్దమ్మ ప్రభుత్వం ఇది ఒక చేతగాని ప్రభుత్వం ఇది ఒక చావలేని ప్రభుత్వం లక్షా పాతిక వేల మంది సెక్రటేరియట్ ఎంప్లాయీస్ ఉన్నారు కేవలం యాభై ఆరు లక్షలు ఇవ్వాలి అంటే ఒక వ్యక్తి యావరేజ్ యాభై మందికి డిస్ట్రిబ్యూట్ చేయాలి ఒక వ్యక్తి ఒక రోజులో యాభై మందికి ఇవ్వడా లక్ష పాతిక వేలు మంది ఉన్నారు కదా యాభై మందికి ఒక్కొక్కడు వెళ్ళి ఇవ్వలేడా దానికి వీళ్ళు చెప్పిన ఒక స్టూపిడ్ లాజిక్ ఏంటంటే మరి ఇల్లు అడ్రస్లు తెలియదు కదండి అంటే వ్యవధారా మీరు అడ్రస్ లేని వాళ్ళకి ఇస్తున్నారా అడిగేలా తెలుస్తుంది అడ్రస్ కాగితం మీద ఉంటుంది కదా అడ్రస్ మీరు ఇచ్చే వాళ్ళకి అడ్రస్ ఎక్కడా నిక్షిప్తమై ఉండదా వాళ్ళ హౌస్ అడ్రస్ ఆ విలేజ్లో ఉన్న ఆ ఎంప్లాయీస్ ఆ విలేజ్ని వార్డుల వారీగా ఒక్కో వార్డు ఒక్కొక్కరికి అప్పుచెప్తే ఆ వార్డులో అడ్రస్ పట్టుకోలేరా యాభై మంది అడ్రస్ ఒక వ్యక్తి పట్టుకోలేడా బుద్ధిండి మారుతున్నారా బుద్ధి లేకుండా మారుతున్నారా మరి అంటే ఏదైనా అబద్ధం చెప్పినా అతికినట్టు ఉండాలరా సొంటలారా లక్షాపాతికి మంది లక్షాపాతికి వేల మంది ఒక యాభై ఇళ్ళకి వెళ్ళి ఇవ్వలేరా ఎందుకు ఇవ్వలేరు అడ్రస్ పట్టుకోలేరా ఒక పోస్ట్ మ్యాను రోజుకి యాభై ఇళ్ళల్లో లెటర్లు వేయట్లేదా అడ్రస్ చూసుకునే కదా వెళ్ళేది పోస్ట్ మ్యాన్ కనీసం పోస్ట్ ఆఫీసు స్టాఫ్కి ఇచ్చినా సరే ఎఫెక్టివ్గా ఇచ్చేయగలరు చిత్తశుద్ధి లేదు ఎలాగైనా సరే ఈ వృద్ధుల్ని రాచి రంపాన్న పెట్టాలి అనే ఆ నింద చంద్రబాబు నాయుడు గారి మీద పవన్ కళ్యాణ్ గారి మీద వెయ్యాలి అనే ఒక దరిద్రపు దురుద్దేశం తప్ప అసలు మీకు ప్రజలంటే ప్రేమ ఎక్కడ ఉందరా మీకు ఉందా ప్రజల మీద ప్రేమ వృద్ధుల మీద ప్రేమ ఉందా మీకు యూజ్లెస్ ఫెలోస్ ఉందరా మీకు వృద్ధుల మీద ప్రేమ కపట ప్రేమ దొంగ ప్రేమ ఎంత ప్రేమ ఉందో నీ చెల్లెల్లో చెప్తున్నారు ఆ టాపిక్ వస్తా అది మెయిన్ టాపిక్ ఇక్కడి నుంచి అయినా తక్షణం ఈ సెల్ఫ్ ఇన్ఛార్జ్ ఆ రెడ్డి గారిని రెడ్డి గారిని అందరినీ తీసేసి ఎందుకు కొమ్ము కాస్తారు మీరు ఏమిటి మీకు దరిద్రం ఎందుకు పట్టింది లక్ష పాతిక వేల మందిని ఎందుకు యూటిలైజ్ చేసుకోలేకపోతున్నారు మీరు ఇది ఎలక్షన్ కమిషన్ తీవ్రంగా తీసుకోవాలి అధికారులని నిర్మూలించాలి అది తక్షణం విధుల నుంచి తొలగించాలి లక్షా పాతిక వేల మందిని ఇంటింటికి వెళ్ళి పంపిణీ జరిగేలాగా చూడాలి అదర్వైజ్ ఇటువంటి దద్దమ్మ ప్రభుత్వాన్ని ఈరోజు ఎండలో మీరుండ కారణం జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని నడి రోడ్డు మీద నుంచోబెట్టింది జగన్మోహన్ రెడ్డి ఈ యాభై ఆరు లక్షల మంది ఒక్కళ్ళు కూడా మీరు ఆ జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయడానికి వీలు చంద్రబాబు నాయుడు గారు కాదు దీనికి కారణం పవన్ కళ్యాణ్ గారు కాదు దీనికి కారణం ఒకే ఒక్కడు జగన్మోహన్ రెడ్డి అతను ఇంకో ఇద్దరు అధికారులతో కలిపి ఆడిన డ్రామా ఈ అవ్వ తాతలకు ఈ మండు టెండలో పనిష్మెంట్ సో కాబట్టి తాతలు ఈ కుట్రని గ్రహించాలి అందరూ ఈ కుట్రని ప్రతిపక్షాలు కూడా అందరికీ తెలియచేయాలి ఈరోజు మీరు కొద్ది గంటల పాటు ఎండలో ఉండడానికి కారణం కేవలం జగన్మోహన్ రెడ్డి అనే పచ్చి నిజం వృద్ధులైన అవ్వాతాతలు అందరూ కూడా గ్రహించి కుక్క కాటుకు చెప్పు దెబ్బ మాదిరిగా ఎండకాటుకు గురి చేసిన ఈ ప్రభుత్వాన్ని మీరు ఓటు దెబ్బతో కొట్టి మళ్ళీ రాజకీయాల్లోకి రావాలి అంటే కూడా వీళ్ళైనంత దరిద్రంగా ఓడించి పంపించాలి ఇటువంటి ఉన్మాది ప్రభుత్వం వృద్ధులను కూడా చూడకుండా కేవలం వేరే వాడి మీద నింద వేసి రాజకీయ లబ్ధి కోసం ప్రజల్ని మాయ చేసి రాజకీయ లబ్ధి కోసం చూస్తున్న ఈ కిరాతక ప్రభుత్వాన్ని దింపవలసిన అవసరం మనందరికీ ఉంది అది మరొకసారి తెలియజేస్తున్నా ఇంకా మరొక ముఖ్యాంశం జగన్మోహన్ రెడ్డి గారి సోదరి చాలా స్పష్టంగా చెప్పింది హత్య చేసిన వాళ్ళు చేయించిన వాళ్ళు నిస్సిగ్గుగా రోడ్ల మీద తిరిగి ఓట్లు అడుక్కుంటున్నారు చేసిన వాడు చేయించిన వాడు ఎవరందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పాడు దేవుడికి తెలుసు ప్రజలకు తెలుసు అని ఎస్ ఫస్ట్ టైం జీవితంలో నిజం చెప్పినట్టున్నాడు దేవుడికి తెలుసు ప్రజలకి తెలుసు అని కానీ ఆ దేవుడికి తెలిసిన వ్యక్తి ప్రజలకు తెలిసిన వ్యక్తి తను కాదని నమ్మించే ప్రయత్నం చేస్తున్నాడు అది తనే అని చెప్పి దేవుడికి ప్రజలకి కూడా తెలుసు చిన్నప్పటి నుంచి అన్నయ్య ఎంత దుర్మార్గుడైనా ఎందుకనో పాపం ఆ పిచ్చితల్లి శర్మలకి అన్నయ్య అంటే విపరీతమైన అనురాగం అందుకనే సీట్ ఇవ్వకపోయినా ఎన్ని అన్యాయాలు చేసినా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో కూడా కాళ్ళు అరిగేలా సహాయం చేసింది థ్యాంక్లెస్ ఫెలో ఈ జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లికే లక్ష ఉన్నా కూడా కనీసం న్యాయం చేయని వాడు ప్రజలకు న్యాయం చేస్తాడంటే ఎందుకు నమ్ముతారండి ఎవరు నమ్ముతారండి నా ఐ థింక్ ఈ మధ్యన నా బీసీలు ఎస్సీలు అంటున్నాడు తప్ప నా అక్కశల్యమ్మలు అంటూ మానేశాడు ఎందుకంటే వెంటనే వీళ్ళిద్దరూ గుర్తొచ్చేస్తున్నారు షర్మిల సునీత అందుకనే డైలాగ్ ఆపేసినట్టున్నాడు పాప ఈ మధ్యన సో అతని డైలాగ్ ఈ మధ్యన కొరత ఆపేసిన షర్మిలు చాలా స్పష్టంగా చెప్పింది ఇప్పుడున్న వ్యక్తి మా అన్నయ్య కాదు రక్తంలో ఉన్నాడు మా చిన్నాయన్ని చంపించి ఆల్మోస్ట్ ఇతనే చంపించాడని కూడా చెప్పింది అనుకోండి వాళ్ళతో కలిసి తిరుగుతున్నారు ఇంతగానేమో ఎలాంటి రాక్షసుల మధ్యన కష్టం అని చెప్పి నన్నే ఎంపీగా ఉండమని చెప్పి చిన్న ఆయన అడిగితే మరి అందుకనే చిన్న ఆయన్ని దారుణంగా చంపేశారని చెప్పి మరి తను చెప్పింది షర్మిల అలాగే నిన్న సునీత కూడా నేను సిబిఐ ఎంక్వైరీ వెయ్యాలి అని అడిగిన తర్వాత ఆమె చాలా ప్రెషర్లు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి కనీసం ఒకసారి కూడా అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు అంటే ఏంటి తెలుసుకోలేదా ఏం చేయడని ఎందుకు ఇవ్వడు సీబీఐ ఎంక్వైరీ ముందు అతనే అడిగాడు చంద్రబాబు నాయుడు గారి ఎంక్వైరీ తప్పించుకోవడం కోసం సీబీఐ ఎంక్వైరీ అడిగి డ్రామాలు ఆడి ఒక గ్యాగ్ ఆర్డర్ తీసుకొచ్చి దాని మీద చర్చించకూడదని లేదంటే అప్పుడే ఐసా పైసా తేలిపోయి అతను కోర్టుని అద్భుతంగా వాడుకున్నాడు అప్పుడు ఆ గ్యాగ్ ఆర్డర్ని వాడుకున్నాడు తనే ముందు సిబిఐ ఎంక్వైరీ కావాలని చెప్పి అన్నాడు సిబిఐ లేకుండా ఇల్లు ఎంక్వైరీ చేస్తే బట్టబయలు అవుతుందన్న భయంతో నిష్పక్షపాతంగా అడిగినట్టు ఏదో బిల్డప్ ఇచ్చి ముఖ్యమంత్రి అయిన వెంటనే ఏమీ తేల్చకుండా సీరియస్గా ప్రొసీడ్ అవుతున్న మహంతిని భయపెట్టి రాష్ట్రం వదిలి పారిపోయేలాగా చేసి ఐపీఎస్ ఆఫీసర్ని యంగ్ బాబుని మరి ఎంత దారుణం చేసి సునీత కేసేస్తానంటే భయపెట్టి మాట్లాడించి తను చెప్పింది కూడా ఏమవుతుంది నా మీద పన్నెండో కేసు అవుతుంది అంటే అతనే కదా దీని వెనకాల ఒప్పు ఒప్పుకున్నట్టే కదా అవినాష్ బీజేపీలోకి వెళ్తాడని అంటే బీజేపీలోకి వెళ్ళిపోతే అదేమన్నా గంగ అందులో మురిగినోళ్ళందరూ పునీతులు అయిపోతారా అన్న ఉద్దేశం వచ్చేలాగా మరి అతను మాట్లాడటం జరిగింది మరి ఎందుకని ఇంత ఇలా చేస్తున్నావు జగన్మోహన్ రెడ్డి అని సునీత ప్రశ్నించింది ఈ సాక్షి ఛానల్కి వస్తా కావాలంటే రా నువ్వు నేను ఫేస్ చేద్దామని ఛాలెంజ్ కూడా చేసింది దమ్ముంటే లెట్ ఇమ్ ఫేస్ ఇజ్ ఇస్ సిస్టర్ సో ఇలాగా అన్యాయాలు చేసి మరి ఇదంతా కూడా తను చెప్పింది మరి ఈరోజు మరి ఇంక మ్యాటర్ వచ్చిందో రాలేదో నేను ఫాలో అప్ దస్తగిరి వేశాడు పిటిషను అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలి అని తను బెదిరిస్తున్నారని జైల్లో ఉన్నప్పుడు ఇరవై కోట్ల ఆఫర్ ఇచ్చారని ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది మరి చూడాలి మరి న్యాయస్థానాల మీద నమ్మకం అయితే అందరికీ ఉంది మరి ఏదన్నా అక్కడ మరి ఏమవుతుంది లేదు అంటే ఇరవై నాలుగవ తారీఖు సుప్రీంకోర్టులో డాక్టర్ సునీత వేసిన బెయిల్ రద్దు పిటిషన్ వస్తుంది మరి ఇక్కడ కానీ అక్కడ కానీ మరి ఏమైనా ఆ చనిపోయిన వ్యక్తి కేసులో మరి ఏమైనా స్వాంతన చేకూరుతుందా అనేది చూడాలి మరి ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఏదన్నా అది ముందుకెళ్తే ఇతని మేరకే చుట్టుకుంటుంది ఎందుకంటే కేసు ఎర్లీగా ఐదున్నరకే ఈయన అన్న పాయింట్ దగ్గర ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ లేకుండా ఆగిపోయింది ఆ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ జరిగితే పూంపు హార పిస్తాబార అవ్వచ్చని అనుమానాలు కూడా ఉన్నాయి మరి అదేమవుతుంది ఈ కేసు ఏమైంది అనేది ఒక ఎత్తే అయితే పులివెందుల్లో రామ్ సింగ్ మీద సునీత మీద రాజశేఖర్ రెడ్డి మీద ఆమె భర్త వీళ్ళ మీద కూడా ఆ కృష్ణారెడ్డి ఆ పిఏతో జగన్మోహన్ రెడ్డి అండ్ గ్యాంగ్ ఒక కోర్టులో మేజిస్ట్రేట్ దగ్గర ఫైల్ చేస్తే ఆ మెజిస్ట్రేట్ గారు కింద పైన చూడకుండా పోలీసుల్ని ఒక సింగిల్ లైన్ ఆర్డర్ ఏదో వేస్తే ఆ పోలీసులు ఎఫ్ఐఆర్ కట్టేసి మరి చాలా న్యూసెన్స్ చేశారు అంటే దర్యాప్తు చేస్తున్న దర్యాప్తు అధికారి మీద దర్యాప్తు చేసిన దర్యాప్తు అధికారి మీద డైరెక్ట్గా క్రిమినల్ కేసు పెట్టేశారండి ఆ లోకల్ మెజిస్ట్రేట్ కూడా ఇచ్చి నిన్న హైకోర్టులో మరి హైకోర్టు సింగిల్ బెంచ్ తీవ్రంగా అంటే బ్లైండ్గా ఒక కాగితం వస్తే రీజనింగ్ లేకుండా ఎంక్వైరీని పంపించేటువంటి ఆ పోలీసులు ఏమో ఎఫ్ఐఆర్ రాసేటువంటి వాటి సాల్వ్ చేస్తా అని చెప్పి ఆయన చాలా గట్టిగా ప్రశ్నించారు న్యాయమూర్తి గారు మరి ఆ తర్వాత మధ్యాహ్నం లంచ్ బ్రేక్ తర్వాత అఫ్ కోర్స్ కొట్టేస్తారని నిన్నే అనుకున్నారు తర్వాత ఒక వన్ మంత్కి వాయిదా వేయడం జరిగింది అంతవరకు పోలీసులని పనిచేసుకుంటారని చెప్పి వేరే పని చూసుకున్నామ్మా అని చెప్పి అంటే చర్యలు నిలిపిసారనే అంటారు అక్కడ బట్ దాని అర్థం ఇంకో పని చూసుకోమని సో డెఫినెట్గా అక్కడ నిన్న స్వాంతాన్ని చేకూరింది న్యాయస్థానానికి ధన్యవాదాలు అలాగే తప్పకుండా ఆ చెత్త కేసు కొట్టేయటం ఖాయం దీన్ని బట్టి అర్థం చేసుకోండి తన తండ్రి అంతకుండిని పట్టుకోవాలి అంటే ఇంట్రెస్ట్ చూపెట్టవలసింది పోయి జగన్ అండ్ కంపెనీ ఈ రకంగా కృష్ణారెడ్డితో స్టేట్మెంట్ తీసుకుని ఆ రామ్సింగ్ని భయపెట్టి సాక్షి పేపర్లో వీళ్ళే ఎందుకు మటో చేయించకూడదు అని ఒక దరిద్రపు అర్థం వచ్చేలాగా సారీ వీళ్ళే చేశారనుకుంటే నువ్వు ఎంక్వైరీ ఎనిమిది నెలలు చేసావు కదా మరి అప్పుడు బుక్ చేసే పోయావా ఎందుకు చేయలేదు ఏదో రకంగా ఎవరి మీదకో తోసి తప్పం గడిపోదాం అనుకున్నారు మీకు నీ పప్పులు ఉడకలేదు ఆ దస్తగిరి చెప్పేశాడు మరి వివేకా వివేకం అనే పేరుతో ఆ ఎలాగ బాత్రూంలో కిరాతకంగా చంపారు అనే సినిమా కూడా వచ్చింది అంటే అది సినిమా లాంటి సినిమా నెట్లో చూశాను నేను కూడా ఆ చంపింది చూసి నాకు షాక్ తిన్నాను కానీ తను చూసిన పోస్ట్ మార్టం రిపోర్ట్స్ ప్రకారం సినిమాలో చూపెట్టింది ఇంకా తక్కువ అంతకంటే దారుణంగా నా తండ్రిని వీళ్ళందరూ చంపారు అని చెప్పి కూడా డాక్టర్ సునీత నిన్న ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది ఇంత నీచమా అడ్డు వస్తారని చెప్పి సొంత చిన్నాయన్నే చంపేస్తారా చెల్లెల్ని బజారు పాలు చేస్తారా పైగా కన్న కూతురు మీదే అభాండాలు వేస్తారా ఇది ప్రజలు నమ్ముతారా ఇది నమ్మి ప్రజలు మీకు ఓటేస్తారా ఎన్నికల్లో దొంగ కోరికత్తి ఇదే కదా అప్పుడు నిన్నైనా నన్నైనా గెలిపించింది సో ఇప్పుడు ఇంకొత్త డ్రామాలు ఇంకేం ఆడతారు ఇఫ్ యు ఆర్ ఎ ఫెయిర్ మ్యాన్ లెట్ దట్ ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ సిబిఐని మీరే కోరండి నా మీదకు అనుమానాలు వస్తున్నాయి పెద్ద ఎంక్వైరీ అండ్ క్లోజ్ ఇట్ అని అడగండి దమ్ముంటే ధైర్యం ఉంటే అడగరు ఎందుకంటే అందుకే అందుకే అడగరు సో అని చేత ఇక జగన్ అన్న డ్రామా కంపెనీ ఆఖరి అంశం ఈరోజు మనం ముచ్చడించుకునేది ఈయన బుల్లెట్ ప్రూఫ్ బండ్లో వెళ్తాడు కనీసం బయట చేమ చిట్టుకుమన్నా లోపలికి వినపడదు ఏదో ఖండితోడు షొట్ ఇలా అంటుంది తప్ప కానీ ఎవరో జగన్ అన్నా అని పిలిస్తే వెంటనే బస్సు ఆపుతాడు ఏమ్మా ఏంది నీ ప్రాబ్లము అని తక్షణం ఏదో ఆర్డర్లు ఇస్తాడు ఎక్కడి నుంచి వస్తారో తెలియదు ఓకే శారీరక రుగ్మతలు ఎంతోమందికి ఉంటాయి కానీ ఈ ఐపాకోడికి కరెక్ట్గా దొరుకుతారు ప్రతి మూడు కిలోమీటర్లకి ఒక దగ్గర ఒక పుష్టి వ్యాధి వచ్చిన వాళ్ళు కావచ్చు ఇంకో దగ్గర ఒళ్ళంతా పాపం కాయలు కాయలుగా వచ్చి బాధపడుతున్న వాళ్ళు కావచ్చు ఈ ఎవరికి వస్తారు వీళ్ళు అంతా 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 అంత మోసం ఈ ఎవరికి వచ్చి వాళ్ళకి ఎట్లీస్ట్ ఓకే హ్యాపీ ఏంటంటే వాళ్ళకి ఎంత కొంత యాక్టింగ్ ఛార్జెస్ పే చేస్తారు సో యాక్టింగ్ ఛార్జెస్ పే చేసి అట్ సర్టెన్ డిస్టెన్సెస్ ఎక్కడ ఆపాలి అని ఇవాళ పేపర్లో కూడా వచ్చింది ఆ కెమెరా వాళ్ళు రెడీగా ఉంటారు ఆ కరెక్ట్ యాంగిల్లో ఎవరికైనా అంగవైకల్యం ఉంటే అంగవైకల్యం బాగా పడేలాగా ఒక కెమెరా జగన్మోహన్ రెడ్డి గారు కాస్త బాధపడుతూ ఉంటే ఆ బాధని బాగా యాంప్లిఫై చేసేలాగా ఇలాంటినే పేపర్లో సాక్షిలో వృద్ధురాలు ఆపితే వెంటనే బస్ ఆపి పరామర్శించిన జగన్ అన్న అప్పుడు ఎలక్షన్లో చూసాం లాస్ట్ టైం ఇలాగే డ్రామాలు ఆడేవాడు అయిపోయేకోడు ఇలాగే మళ్ళీ సేమ్ డ్రామాలు ఇంకా మార్ల ఇల్లు అదే డ్రామాలు రిపీటు కానీ మరి ఇంకా ఎప్పుడూ ఎలక్షన్ క్యాంపెయిన్కి ఇండివిజువల్గా వెళ్తున్నాడు మరి ఇంకా మీటింగులకి ఓ ఆర్టీసీ బస్సులు బస్సుకి ఇద్దరు ఇద్దరు కూడా అతని మీటింగులకి రావట్లేదు చాలా దారుణం చంద్రబాబు గారు రోడ్ షోలకి కోటెత్తున్నారు జనం ఈయనేమో భారీ బహిరంగ సభలో మేము మేము సిద్ధం అనేదో మొదలెట్టారు బట్ మేము సిద్ధంగా లేవురా బాబు అని చెప్పి జనం అందరూ కూడా పని పనిచేసుకురా బాబాయ్ అబ్బాయి అని చెప్పి చెప్తున్నారు అయినప్పటికీ సిగ్గు లేకుండా సాక్షులు అయితే మటుకు బేభత్సంగా రాసుకుంటున్నారు నిన్న అన్ని పేపర్లు వచ్చింది నేను సుప్రీంకోర్టులో వేసిన కేసు జగన్మోహన్ రెడ్డి సిబిఐకి చివాట్లు పెట్టారు ఇంకో నాలుగు వాళ్ళు ట్రైమ్ ఇస్తున్నాను ఆలస్యానికి కారణం ఎందుకు చెప్పట్లేదు ఇవన్నీ కూడా చాలా స్పష్టంగా చెప్పారు ఈనాడు ఆంధ్రజ్యోతిలో హెడ్ లైన్ వచ్చింది సాక్షుల్లో చూసా నాకు ఎక్కడా కనపడలా తర్వాత ఎవరినో చెప్తే సాక్షులు ఎక్కడ కనపడలేదు అంటే వెతికి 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 పట్టుకున్నారు ఎక్కడో ఒక నాలుగు లైన్లు ఏదో చిన్న వార్త నాలుగు కాళ్ళ సారీ మూడు కాళ్ళ కోడి జనం ఐదు కాళ్ళ కుక్క జననం అని చెప్పి వేస్తూ ఉంటాడు చిన్న చిన్న వార్తలు అప్పుడప్పుడు అలాంటి వార్తగా దాన్ని వేశారు తప్ప ఎందుకంటే మరి అంత తప్పు చేశాడు లేదు రాళ్ళ పేపర్లో నాకు పాపులారిటీ ఇంకా సీట్ ఇస్తారో ఎవరో తెలియపోయినా రఘురామకృష్ణ పోరాడుతున్నాడు అంటే పిచ్చిన వర్షం కాదు నాయన నా పోరాటం ప్రజలు గత నెల రోజుల్లో వైసీపీ పార్టీ నుంచి టీడీపీలో కావచ్చు బీజేపీలో కావచ్చు జనసేనలో కావచ్చు జాయిన్ అయిన వాళ్ళు వాళ్ళని తప్పుగా మాట్లాడాల కానీ మూడు నెలల ముందు వీళ్ళల్లో ఎవడైనా నాలుగు సంవత్సరాల నుంచి నాలుగున్నర సంవత్సరాల నుంచి ఇతని అవినీతిపై అన్యాయాలపై పోరాడుతున్నాను బికాస్ వీ హావ్ టు రిమూవ్ హిమ్ ఫ్రమ్ ద పొలిటికల్ సిస్టమ్ ఫర్ ద వెల్ఫేర్ ఆఫ్ ద పీపుల్ అనే ఒకే ఒక ఉద్దేశంతో ఎవరైనా ఇప్పుడు జాయిన్ అయిన వాళ్ళు ఎవరైనా మూడు నెలల ముందు మాట్లాడుంటే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఒక్క వాక్యం అయినా మాట్లాడుంటే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటా అని అంటే దాన్ని హెడ్లైన్ కింద పెట్టాడు ఆవిడ ఇంటూరు రవికిరణ్ ఆడు బ్రోకర్లజవాడుకు ఆడు దాని మీద పెట్టి నేనేదో రాజకీయాల నుంచి వస్తే అని నేనేదో మాట్లాడేటప్పుడు ఒకసారి బాధగా ఉన్నప్పుడు ఒక డిఫరెంట్ ఎక్స్ప్రెషన్ ఉండొచ్చు జగన్మోహన్ రెడ్డి ఎవరన్నా పెళ్ళిళ్ళకి వెళ్తే ఏడుస్తా సాగుంది చూస్తూ నవ్వుతూ ఉంటాడు అలా ఏమో అటువంటి నెగిటివ్ ఎక్స్ప్రెషన్స్ కాకుండా ఈ వ్యవస్థ మీద ఎప్పుడప్పుడు మరి నాకు ఏదైనా అన్యాయం అనిపించినప్పుడు కొంత ఫీలింగ్ మారచ్చు అలాంటి ఫోటో ఒకటి వేసి రాజకీయాల నుంచి తప్పుకుంటానంటున్నాడు అని రాస్తారా నాకు కొడకల్లారా వైసీపీ గారు నేను ప్రజాక్షేత్రంలోనే ఉంటున్నా నాకు అలసట లేదు అలసట రాదు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని దింపే వరకు నిద్రపోయేదే లేదు మిస్టర్ రవికుమార్ ఇంటూరి తిక్క తిక్క పోస్టులు పెట్టి పరువు దిగజార్చుకో మాకు ఓకే ఇంకా దాము బాలాజీ అంట ఆడాడో నా గురించి రకరకాలుగా మాట్లాడుతూ ఉంటాడు ఆడేవాడో నాకు తెలియదు సరే ఈ సాయి అయితే సరే సరే వీళ్ళు ఎవరికన్నా అసలు ఎవడు ఏ ఇంటర్వ్యూ ఎవడ మీద చేసినా సరే మధ్యలో ఒక ట్రిపులర్ అయినా అక్షరం రాస్తున్నారు వ్యూస్ కోసం రాసుకోండి బట్ పిచ్చి పిచ్చిగా అవహేళనలు చేస్తే ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా రాస్తే హే పేటిఎం డాగ్ కొడకల్లారా చాలా విషయాలు ఉన్నాయి అది బయటికి తెస్తే గుండాకి చస్తారు మీ అధినేతలు బీ కేర్ఫుల్ ఇట్స్ మై ప్లెజెంట్ వార్నింగ్ చాలా ప్రేమతో ఇస్తున్నాను వార్నింగ్ గుర్తుపెట్టుకోండి బొల్లు దగ్గర పెట్టుకోండి ఇంకా ఎందుకులే మనకు కావాల్సింది ప్రజలకు రక్షణ అని నేను వ్యక్తిగతంగా ఆ కొడకల్లారా నా ఇక్కడ బొచ్చు ఇంకెక్కడ పోచ్చు తప్పితే నీకు మాట్లాడడానికి ఏముందిరా చెత్త నా కొడకల్లారా అని అనాలనిపించినా కూడా నాకు తెలుసు ఈ రచ్చబండు ఎక్కువ మంది స్త్రీలు చూస్తారు వారి మనసుని నేను ఒప్పించలేను కానీ వారు రాస్తున్న చెత్త రాతల్ని ఖండించకపోతే ఇంకా రెచ్చిపోతారు రెచ్చిపోతే నేను ఇంకా రెచ్చిపోతాను ఇంటిగుట్టు వాళ్ళ ఇంటి కుట్టు బయట పెడతాం మంచిది కాదని నేను ఎక్కువ మాట్లాడతా సమయం మనం పాటిస్తున్నా ఇలాగే రే నువ్వు ప్రతి చెత్త నా కొడుకు నా ఇంటూరు దామోగాన్ని ఆయన ఏ చెత్త మాట్లాడిస్తే ఓకే బాయ్